నేను చాలాసార్లు హెల్దీ బ్యాక్టీరియా ఉండాలి, చాలా అవసరము అని చెప్తూ వస్తాను. మన శరీరంలో ముప్పై ఆరు ట్రిలియన్ సెల్స్ ఉంటే ముప్పై తొమ్మిది ట్రిలియన్ మన శరీరంలో ఏముంటాయంటే బ్యాక్టీరియా ఉంటుంది. సో హెల్దీ మైక్రోబయోమ్ ఉంటుంది. మన మెటబాలిజం సరిగా జరగాలి అంటే ఇది చాలా అవసరం. ఈరోజు గర్భవతుల్లో పిల్లల ఆరోగ్యం, పుట్టే పిల్లలు చాలామంది ఇప్పుడు పుట్టేటటువంటి పిల్లలు ఏమవుతుందంటే ఏఎస్డి, ఆటిజం స్పెక్ట్రమ్ డిసీజ్తో పుడుతూ ఉన్నారు. అంటే మెదడు సరిగా డెవలప్ అవ్వదు, సరిగా చదువుకోలేరు, సో మందబుద్ధులుగా పుడుతూ ఉన్నారు. దాన్ని ఏఎస్డి అని అంటారు. కాగ్నిటివ్ డిక్లైన్ ఉంటుంది, లెర్నింగ్ డిజేబిలిటీస్ ఉంటాయి. సో దానికి కారణం ఏంటి అంటే తల్లి గర్భ గర్భవతిగా ఉండేటప్పుడు ఒక స్త్రీ ఆమె యొక్క వాతావరణము, ఆమె యొక్క ఎన్వైర్న్మెంటు, ఆమె యొక్క హెల్త్ బిహేవియర్, అదేవిధంగా ఆమె జెనెటిక్స్, ఆమె యొక్క ఇమ్యూనిటీ, అంతేకాకుండా ఆమె న్యూట్రిషన్ మెటబాలిజం అనేది బిడ్డ యొక్క ఆరోగ్యం మీద కీలకమైన ప్రభావం చూపిస్తుంది. వీటన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటి అంటే మనకి ఈ గట్లో, అంటే తల్లి యొక్క గట్లో ఉండేటువంటి హెల్దీ బ్యాక్టీరియా, ఇది ప్రాపర్గా ఉంటేనే పుట్టేటటువంటి బిడ్డ ఆరోగ్యంగా ఉంటాడు. సో హెల్దీ బ్యాక్టీరియా యొక్క రోల్ ఏంటి అనేది మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో హెల్దీ బ్యాక్టీరియాలో ఏమవుతుంది అంటే మీరు జాగ్రత్తగా గమనిస్తే కనుక, సో ఆఫ్స్ప్రింగ్ ఏఎస్డి అంటే పుట్టేటువంటి పిల్లల్లో ఆటిజం డిసీజ్ రాకుండా ఇది కాపాడుతుంది. అలాగే ఈ హెల్దీ బ్యాక్టీరియా అనేది బీబీబీ అంటారు, బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ అంటారు. కొన్ని రకాల ప్యాథోజన్స్, కొన్ని వ్యాధికారకాలు మన బ్రెయిన్లోకి వెళ్లకుండా కాపాడడానికి ఒక బ్యారియర్ ఉంటుంది. సో దాన్ని రక్షిస్తుంది మైక్రోబయోమ్ అనేది. అలాగే తల్లి యొక్క గర్భంలో మనకి హెల్దీ బ్యాక్టీరియా ఉంటే ఇందాక చెప్పినట్టు small chain fatty acids release అవుతాయి. సో ఇవి మన మెటబాలిజం ఇంప్రూవ్ చేస్తాయి. అలాగే ఇందాక చెప్పుకున్నట్టు గట్ బ్యారియర్ అనేది ఉంటుంది. ఇందులో కూడా లీకీ గట్ లాంటి సమస్యల వల్ల బ్లడ్లోకి ప్యాథోజన్స్ వెళ్ళిపోకుండా ఈ గట్ బ్యారియర్ అనేది బ్యూటరైట్ లాంటి బై ప్రొడక్ట్స్ మైక్రోబయోమ్ వల్ల వచ్చి మనకు కాపాడబడుతుంది. సో దీనివల్ల మనకి ఇన్ఫ్లమేషన్, ఎన్ఎఫ్ కపాబి అంటే న్యూక్లియర్ ఫ్యాక్టర్ కపాబి అని అంటారు. సో ఇది రిలీజ్ అవ్వకుండా ఆఫ్ చేస్తుంది. తద్వారా మనకి నర్వస్ సిస్టమ్, నాడీ వ్యవస్థ పనితీరు, మెదడు ఎదుగుదల బాగుంటుంది, ఇమ్యూనిటీ బాగుంటుంది. ఎపిజెనెటిక్ రెగ్యులేషన్ అంటే ఈ ఈ చుట్టూ ఉండే వాతావరణ పరిస్థితులు జీన్స్ని మార్చకుండా కాపాడతాయి. సిగ్నలింగ్ యాక్టివేషను బాగుంటుంది మెదడుకి ప్రాపర్గా. అదేవిధంగా ప్లాసెంటాలో ట్రాన్స్పోర్టేషన్ అనేది సక్రమంగా ఉంటుంది. సో ఈ విధంగా సరైన పోషకాలు బిడ్డకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. తద్వారా పుట్టే పిల్లలు మెదడు డెవలప్ అవ్వాలంటే మనకి హెల్దీ మైక్రోబయోమ్ అనేది చాలా అవసరం. మరి ఇప్పుడు ఏం చేయాలి దానికోసం అంటే దానికి ఇంపార్టెంట్ మనం ఏంటంటే whole food plant based diet తినాలి. అంటే కలర్ఫుల్ వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఎక్కువగా తినడం. అలాగే నేను మైక్రోబయోమ్ ప్రోటోకాల్ని డిజైన్ చేయడం అయితే జరిగింది. సో దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవడం ద్వారా మన శరీరంలో హెల్దీ బ్యాక్టీరియాని మనం పెంపొందించుకోవచ్చు. రిస్క్ ఫ్యాక్టర్స్ని అవాయిడ్ చేయాలి. అంటే క్లోరినేటెడ్ వాటరు, యాంటీబయోటిక్స్ ఎక్కువగా వాడడము, pain killers, proton pump inhibitors ఇలాంటి వాడడాన్ని మనం అవాయిడ్ చేయగలిగి, అలాగే బిస్ఫినాల్ ఏ ఇలాంటివి అవాయిడ్ చేయగలిగితే కనుక హెల్దీ బ్యాక్టీరియాని మనం రక్షించుకోవచ్చు.